చేసుకోవాలనుకుంటున్నారా ఈరోజు? ఎవరైనా ఏదైనా షేర్ చేసుకుంటారా? సరే, మనము సామెతలు గ్రంథం ధ్యానించు అన్నాం కదా. మనము సామెతల్లో 3 అధ్యాయంలో సంపూర్ణంగా మనం ధ్యానించుకున్న వారమే ఉన్నాం. మొదటి అధ్యాయంలో ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. తల్లిదండ్రులను గౌరవించాలని, మూర్ఖపు మాటల జోలికి వెళ్ళకూడదని, పాపులు ప్రేరేపింపక పాపంలో పడిపోకూడదని, ఇంకా పావురముల వలె మనకి ఆపద వస్తుంది అని తెలియంగానే ఆ స్థలం నుంచి తప్పించుకునే వారుగా మనం ఉండాలని, ఇలాగా అనేక విషయాలను మొదటి అధ్యాయం నుంచి తెలుసుకుంటే, రెండో అధ్యాయం నుంచి జ్ఞానమునకు నీ చెవి యొగ్గు అని మనకి రెండో అధ్యాయం నుండా దేవుడు సెలవిచ్చారు. మూడో అధ్యాయంలో దయను సత్యమును విడవవద్దు అని మూడో అధ్యాయంలో తెలుసుకున్నాం. అయితే ఈరోజు నాలుగో అధ్యాయంలో, సామెతలు నాలుగో అధ్యాయంలో ప్రత్యేకంగా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో అందరం శ్రద్ధ కలిగి వాక్యంలోనికి వెళ్దాం. అయితే వాక్యంలోనికి వెళ్ళే కంటే ముందు నేను ఒక మాటను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మనము ఈరోజు which day of గాస్పల్లో ఉన్నాం చెప్పండి ఎవరైనా? మనము ఈరోజు 84th day of గాస్పల్లో ఉన్నాం. అయితే ఎవ్రీ డే కూడా మనం మెసేజ్ షేర్ చేసుకుంటున్నాం కదా. ప్రతి ఒక్కరు ఎవరొకరు మీట్లో నేను కానీ శ్రావణి కానీ తేజన్య షారోన్ ఇలా ప్రతి ఒక్కరు వాక్యాన్ని అయితే షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈ 84 డేస్ నుండి మనం కన్సిడర్ చేస్తే 84 మెసేజెస్ మనం విన్నాం. అయితే ఎంతమంది మీలో ఈ 84 మెసేజెస్ని ఒక నోట్బుక్లో పిన్ చేసి పెట్టుకున్నారు, నోట్ చేసి పెట్టుకున్నారు చెప్పండి? నాకైతే ఒక అలవాటు ఏంటంటే, అది దేవుని గురించి వాక్కు ఏదైనా సరే వెంటనే నోట్ చేసేసుకుంటాను. అది ఎంత చిన్న మాట అయినా సరే ఒక బుక్లో అనేది వెంటనే నోట్ చేసుకుంటాను. అలాగా ఈ 84 డేస్ జర్నీలో ప్రతిరోజు చెప్పిన వాక్యం, ఈవెన్ నేను చెప్పింది నేను ప్రిపేర్ అయ్యే నోట్ చేసుకుని నేను మీకు చెప్పడం జరుగుతుంది. అలాగా తేజన్న చెప్పినా కానీ, షారోన్ చెప్పినా కానీ, ఎవరు చెప్పినా కానీ, ఈవెన్ శ్రావణి మా సిస్టర్ చెప్పినా కానీ నేను ఖచ్చితంగా వాక్యం అనేది వింటూ బుక్లో నోట్ చేసుకుంటాను. అలాగా ఇప్పుడు అప్పుడే నాకు సెకండ్ బుక్లోకి వచ్చేసాను నేను. సెకండ్ బుక్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం భద్రపరచుకోవడం వల్ల కలిగే మనకు లాభం ఏంటి అంటే, సమ్లో పాయింట్లో మనం ఆ బుక్ రిఫర్ చేసినప్పుడు దేవుడే స్వయంగా మనతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. ఆ బుక్ జస్ట్ మనం నోట్ చేసుకున్న ఆ పాయింటే, అబ్బా అవును కదా, ఈ వాక్యం నేనే కదా నోట్ చేసుకున్నాను, ఎలా మర్చిపోయాను నేను, ఎలా ఈ నిరుత్సాహంలోనికి వచ్చాను నేను అన్న ఒక ఆదరణ మనకి కల్పిస్తుంది అనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు నోట్ చేసుకోలేదా మీరు, ఇక మీదటైనా సరే మన మీట్లో చెప్పే వాక్యం కానివ్వండి, సండేకి చర్చ్కి వెళ్ళినప్పుడు వాక్యం కానివ్వండి, ఏదైనా సరే ఒక నోట్బుక్ మెయింటైన్ చేసి రాసుకోవడానికి ట్రై చేయండి. ఎలాగైతే కాలేజెస్లో మనం నోట్స్ మెయింటైన్ చేస్తున్నామో దేవుని దగ్గర కూడా తప్పకుండా ఒక నోట్స్ అనేది మెయింటైన్ చేయాలి. అయితే మనం వాక్యంలోనికి వెళ్దాము. ఈరోజు 4వ అధ్యాయంలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారు అని మనం చూసినట్లయితే 4వ అధ్యాయము 23 వచనం నుంచి 27 వచనములు కనుక మనం చదివినట్లయితే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నీ నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందరను సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీయు స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదములు కీడునకు దూరముగా తొలగించుకొనుము. అయితే ఈ 23 to 27 ఈ వచనములన్నిటిలో దేవుడు మనకి ఏం చెప్తున్నారు అని మనం గ్రహించినట్లయితే, దేవుడు ఈరోజు మనతో చెప్తున్నారు. ఈరోజు నా మెసేజ్ యొక్క టైటిల్ వచ్చేసి నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అసలు టీనేజర్స్కి బాగా ఈరోజు యూత్ అంతా పాడైపోతున్నారు లేదా తప్పు మార్గములు గుండా వెళ్తున్నారు అంటే గల కారణం వాళ్ళ హృదయాన్ని వాళ్ళు నియంత్రించుకోలేకపోవడం. ఎవరైతే మోసపు మాటలు చెప్తున్నారో వాళ్ళ మాటల్లో పడిపోయి, లేదా వాళ్ళు చెప్పే అబద్ధాలకే చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అయిపోయి వాళ్ళ ఒక మోసాల్లో పడిపోవడం వల్ల, వాళ్ళ హృదయాన్ని స్థిరత్వంగా నిలుపుకోకపోవడం వల్ల ఈరోజు యువత అంతా కూడా తప్పుగా పాడైపోవడం మనం చూస్తున్నాం. దేవుడు చెప్తున్నారు మనకి 4వ అధ్యాయం నుండి 33 23వ వచనంలో, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. కాబట్టి ఈరోజు మనమందరం కూడా యూత్గా ఈ మీట్లో గ్యాదర్ అయ్యి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. కాబట్టి యూత్గా దేవుడు మనకి ఏం సెలవిస్తున్నారంటే మీ హృదయములను భద్రముగా కాపాడుకోమని దేవుడు మనకి సెలవిస్తున్నారనమాట. అయితే మనము హృదయాల్లో ఎన్నో విషయాలు దాచి ఉంచబడతాయి కదా. కొన్ని విషయాలు ఈవెన్ మన పేరెంట్స్ కూడా తెలియవు, మన హృదయంలో ఉంది ఆ విషయం మనకు మాత్రమే తెలిసి ఉండొచ్చు. ఈవెన్ మన బెస్ట్ ఫ్రెండ్స్ కూడా తెలియలేని విషయాలు మన హృదయంలో దాచుకున్న వారమే మనం ఉంటాం కదా. ఎంతమందికి ఎవరికి చెప్పకూడని, ఎవరికి చెప్పలేని సీక్రెట్స్ ఎంతమంది మీ హృదయాల్లో దాచుకున్నారు? ఒకసారి మీకే అవును కదా, నేను ఈ మాట ఎవరికి చెప్పుకోలేదు, నా హృదయంలో నేను దాచుకున్నాను అని మీకు అనిపించిందా ఎప్పుడైనా?
దేవుడు అంటున్నారు, హృదయంలో ఏదో చాలా విషయాలు ఉంటాయి, కానీ ఏదో ఒక విషయము నువ్వు ఒక విషయం దాస్తున్నావంటే ఆ మాట బయటకు రాక మానదంట. ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో నీ హృదయంలో దాచబడిన మాట తప్పకుండా బయటకు వచ్చే తీరుతుందంట. వాక్యంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనంలో ఉంటుంది, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. ఈ వాక్యంలో మనం క్లుప్తంగా చూసినట్లయితే చాలామంది లోన చాలా ఈర్ష్యను దాచుకుంటారు, చాలా కోపం దాచుకుంటారు. ఈ విధమైన మనసు, ఈ విధమైన హృదయం కలిగి ఉండి కూడా బయటకు ఎలా మాట్లాడతారు? మాటలతో ముత్యాలు అల్లినట్టుగా మాట్లాడతారు. ఇంకా వాళ్ళ మాటలు వింటే ఫిదా అయిపోతారు అన్నట్టుగా మాట్లాడతారు. అలా పాసిబుల్ అవుతుందా అని మనం చూసినట్లయితే అది ఎప్పటికీ కూడా పాసిబుల్ అవ్వదంట. ఇప్పుడే మనం వాక్యంలో చూసాం, మత్తయి 12:34లో హృదయమందు నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడును కదా. నీ హృదయంలో ఏదైతే మాట నువ్వు దాచుకుని ఉంటావో అదే నీ నోటి నుండి బయటకు వస్తుంది తప్ప నీవు అలా కాకుండా వేరేగా వాళ్ళని పొగుడుతూ ఏది చెప్పినా కానీ అది మోసకరమైన మాటల్లాగానే ఉంటుందంట. అయితే దేవుడు హృదయానికి ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నారు కదా. ఈరోజు మనం అంశంగా మనం చెప్పుకుంటున్నాం, మీ హృదయమును భద్రంగా కాపాడుకోనము అని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఈ హృదయము అనేది ఒక టీనేజర్స్ విషయంలో ఎటువంటిది అని మనం పరిశీలించి చూసినట్లయితే మన హృదయం అంట ఒక తోట లాంటిదంట. ఒక తోటలో మనము ఏది ప్లాంట్ చేస్తే, ఏది విత్తితే దాని యొక్క ఫలాలే మనం కోస్తాం. మన హృదయం అనే తోటలో ఒక ప్లెయిన్ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో మనము మంచి పుష్పముల యొక్క చెట్లు నాటామనుకోండి, మనకి ఫలముగా రిటర్న్ ఏమొస్తుంది? ఆ మంచి పుష్పముల యొక్క మంచి సువాసన, మంచి ఫ్లవర్స్, ఇటువంటి ఫలమును మనం కోస్తాం. లేదా ఒక ఫలము కలిగిన చెట్లు నాటితే మంచి స్వీట్ ఫ్రూట్స్ మనం గెట్ చేసుకుంటాం. అలాగే మన హృదయము ఒక తోట లాంటిదని దేవుడు చెప్తున్నారు. మన హృదయంలో ఏది విత్తుతున్నాము, ఏది నాటుతున్నాము అనేది మనము చాలా ఆలోచన చేసుకోవాల్సిన వారమే ఉన్నామన్నమాట. అయితే దేవుడు సెలవిస్తారు కదా, చిన్న పిల్లల యొక్క హృదయం ఎలాంటిది చెప్పండి. బాగా చిన్నపిల్లలు, ఎల్కేజీ యూకేజీ చదువుతున్న పిల్లల యొక్క హృదయం ఎంత ప్యూర్గా ఉంటుంది, ఎంత ప్యూర్ సోల్గా ఉంటుంది చెప్పండి. వాళ్ళకి ఎవరి మీదైనా కోపం ఉంటుందా చెప్పండి? నో. ఎవరి మీద ద్వేషం ఏమన్నా ఉంటుందా చెప్పండి? ఉండదు. ఎవరి మీదన్నా కక్ష ఉంటుందా చెప్పండి? ఉండదు. ఇటువంటి మనస్సు, ఇటువంటి హృదయము మనం అందరం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు. అలాగున నీ హృదయం అనే తోటలో నీవు మంచిని మాత్రమే విత్తు, చెడ్డని ఏ మాత్రము నువ్వు విత్తకు. నువ్వు మంచిని విత్తితే మంచినే కోస్తావు. నీ హృదయంలో మంచి కనుక నువ్వు ఉంటే నీ పెదవుల గుండా కూడా ఆ మంచి మాటలే నువ్వు మాట్లాడతావు. ఇంకా హృదయం అనేది ఎటువంటిది, యవనుల యొక్క విషయంలో హృదయం అనేది ఎటువంటిది అని మనం చూసినట్లయితే రెండవదిగా మన హృదయం అంట ఒక నీటి ఊట లాంటిదంట. ఒక నీటి ఊట అంటే ఒక చిన్న రివర్ లాంటిది అనుకోండి. ఆ యొక్క మనము వాటర్ని ఎక్కడైనా స్టాండ్ చేయగలమా చెప్పండి? ఫుడ్ని అనుకోండి, ఒక మనం పెట్టిన ప్లేస్లోనే ఫుడ్ ఉంటుంది. కానీ వాటర్ని ఒక వెజల్ లేకుండా, ఏదో ఒక కంటైనర్ లేకుండా ప్లేస్ చేయగలమా? లేదు కదా. అలాగే నీ హృదయంలో నీవు దాన్ని ఆనకట్ట వేసుకుని ఉంచాలన్నమాట. అంటే ఏమాత్రము చెడు మార్గం గుండా వెళ్ళిపోకుండా, ఏమాత్రము చెడ్డ వైపుకి ఫ్లో అవ్వకుండా నువ్వు దాన్ని భద్రంగా కాపాడుకోవాలి. ఇప్పుడు హృదయం అనేది నీరు అనేది ఎటువైపుకు పల్లముగా ఉంటే అటువైపుకే మల్లుతుంది కదా. అటువంటి పల్లము మంచి పల్లము, మంచి వైపు నీ హృదయం అనే ఊటని నువ్వు ప్రవహింపజేస్తున్నావా, లేదా చెడు మార్గముల గుండా చెడుగా ఉన్న పల్లము వైపు నీ హృదయం అనే నీటి ఊటని ప్రవహింపజేస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఒకవేళ నీవు మంచి వైపు నీ హృదయం అనే నీటి ఊటని ప్రవహింపజేస్తే నీ హృదయంలో ఉన్న నీటి ఊట తీయటి నీళ్ళు వలె ఉంటుందంట. ఆ నీళ్ళు మంచి తీయటి నీళ్ళు ఏ ఏ ఏ పనికైనా సరే ఉపయోగకరమే. అది తాగడానికైనా, వంట వండుకోవడానికైనా, లేదా ఇతర ఇతర ఏ విషయాలకైనా సరే నీ హృదయం కనుక మంచి మార్గం గుండా ప్రయాణింపచేస్తే నీ హృదయంలో ప్రవహించే నీరు తీయటి నీరు. ఆ నీరు ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగ కాకుండా నీ హృదయాన్ని నీవు చెడ్డ వైపుకి నడిపింపజేస్తే ఆ నీరు చేదుగా ఉంటుందంట, చేదు చిరకలాగా ఉంటుందంట. ఇప్పుడు చేదు నీరు లేదా మురికి నీరు లేదా బురద కలిగిన నీరుని ఎవరైనా మంచి పనులకు ఉపయోగిస్తారా చెప్పండి? అలాగే నీ హృదయాన్ని నువ్వు చెడ్డ వైపుకి ప్రవహింపజేస్తే నీ హృదయము, నీ సోలు ఎవ్వరికి యూస్ఫుల్గా ఉండదంట, ఎవ్వరికి పనికి రాకుండా అయిపోతుందంట. అటువంటి వారిగా మనం ఉండకూడదని దేవుడు మనకి ఈరోజు ఏం చెప్తున్నారు? నీ హృదయమును భద్రముగా కాపాడుకోనమని దేవుడు మనకి సెలవిస్తున్నారు. అయితే మన హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలి అంటే, లేదా మన హృదయాన్ని మంచి మార్గములు గుండా మనం నడిపించాలి, దేవునికి నచ్చిన రీతిగా మన హృదయాన్ని ప్యూర్గా ఉంచుకోవాలి అంటే మనము ఏం చేయాలి అన్న 4 ప్రాముఖ్యమైన విషయాలు కూడా దేవుడు మనకి ఈ అధ్యాయంలోనే సెలవిస్తూ ఉన్నారు. మొదటి మాట ఈరోజు మనం చూద్దాం. మిగతా 3 మాటలు రేపటి దినంలో మరలా ధ్యానించుకుందాం. మొదటి మాట కనుక మనం చూసినట్లయితే 24వ వచనంలో, మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము. దేవుడు చెప్తున్నారు కదా మనకి, మీ హృదయమును కనుక భద్రముగా కాపాడుకోవాలి అంటే మన నోటి నుంచి ఏం రాకూడదంట, మూర్ఖపు మాటలు అనేవి మన నోటి నుంచి ఎంత మాత్రము రానియకూడదంట. అయితే అసలు ఈ మూర్ఖపు మాటలు అన్న విషయము, మూర్ఖపు మాటలు అంటే చెడ్డ మాటలు, దూషణకరమైన మాటలు అని మనం ఎరిగి ఉన్నాం. అయితే క్లుప్తంగా దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందో మనం చూసినట్లయితే కొలసి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. దేవుడు ఏం చెప్తున్నారు? మూర్ఖపు మాటలు అనగా కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ మరియు బూతు మాటలైనటువంటివి అన్నిటినీ కూడా మనం ఏం చేయాలంట? విసర్జించాలంట. అప్పుడు ఎలా ఉంటుంది మన హృదయం? ప్యూర్గా ఉంటుంది, భద్రము చేయబడినట్టుగా ప్యూర్ సోల్గా ఉంటుంది. అయితే మనం అనుకుంటాం మూర్ఖపు మాటలంటే ఒకరిని దూషించడము, లేదా ద్వేషించేలా మాట్లాడడము, లేదా ఇలా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడము మాత్రమే కాదు, కోపము ఆగ్రహంతో కూడిన మాటలు కూడా ఏమై ఉన్నాయంట? మూర్ఖపు మాటలే ఉన్నాయంట. ఇప్పుడు మనము సమ్ పర్సన్ మీద చాలా కోపంగా ఉన్నాం, ఆ అగ్రెసివ్లో మనం ఏం మాట్లాడతామో మనకే తెలీదు, ఎటువంటి డిసిషన్స్ తీసుకుంటామో మనకే తెలీదు. చాలామంది చెప్తూ ఉంటారు కదా మనకి, నీ కోపంలో నువ్వు ఏ డిసిషన్ తీసుకోవద్దు, కోపంలో అనవసరంగా నోరు కూడా జారవద్దు అని మన సీనియర్స్ అయిన వాళ్ళు, మన ఎల్డర్స్ అయిన వారు మనకి ఈ విధంగా సజెషన్ ఇస్తారు. అటువంటి మాటలు మూర్ఖపు మాటలుగా దేవుడు ఈరోజు చెప్తున్నారు. మనం కూడా ఆలోచన చేసుకుందాం, ఎవరి మీదైనా కోపంగా ఉండి వారి మీద గసురుకుంటున్నామా? ఆ మాటలు కూడా మూర్ఖపు మాటలే అని దేవుడు చెప్తున్నారు. ఎవరి మీదన్నా కోపంతో ఉండి మాటలు పలుకుతున్నావా? ఆ మాటలు కూడా మూర్ఖపు మాటలే. ఎవరి మీదన్నా నువ్వు శాపవచనములు పలుకుతున్నావా? ఆ మాటలు మూర్ఖపు మాటలు. ఇటువంటివన్నీ కూడా నువ్వు విసర్జించు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాదు, బ్యాడ్ వర్డ్స్, బూతు మాటలు టీనేజర్స్లో చూసినట్లయితే అసలు వాళ్ళు కాలేజ్లో నడుస్తూ ఉంటాం మేము, పక్క నుంచి వెళ్తున్న వాళ్ళు ఏమేమో మాట్లాడతారు, వినంగానే అబ్బా అనిపిస్తుంది. అసలు వాళ్ళు ఎందుకు వస్తున్నారు అన్న పర్పసే మర్చిపోయి ఇటువంటి వర్డ్స్ అని మాట్లాడితే ఎంత ఎంత డిగ్రేడ్ఫుల్గా ఉంటుంది చెప్పండి ఆ యొక్క థింగ్. మనము ఒక చదువుకుంటున్నాము అంటే ఎంత డిగ్నిఫైడ్గా మనం ఉండాలి. అటువంటి దూషణ మాటలు మన నోటి నుండి ఎప్పుడూ కూడా రాకూడదు. అటువంటి మాటలు మాట్లాడుతున్న వారు మన సరౌండింగ్స్లో ఉన్నా కూడా మనం వెంటనే ఏం చేయాలి? ఇది తప్పు, ఈ విధంగా నువ్వు మాట్లాడవద్దు అని వాళ్ళని ఖండించేవారుగా మనం ఉండాలి. అంతేకాకుండా వాళ్ళతో పాటు వత్తాసు పలుకువారుగా మనము ఏమాత్రము ఉండకూడదనమాట. అయితే మూర్ఖపు మాటలు ఈ విధమైన ఇన్ని రకములుగా ఉన్నవి. ఇవన్నీ కూడా దేవుడు నిన్ను మాట్లాడవద్దు, ఇవన్నీ కూడా మాట్లాడకుండా నీ హృదయం భద్రం చేసుకోమని దేవుడు చెప్తున్నారు. అయితే మూర్ఖపు మాటలు ఉంటే మంచి మాటలు కూడా ఉంటాయి కదా. ఎక్కడైతే మంచి ఉంటుందో అక్కడ కూడా చెడు ఉంటుంది. ఎలాగైతే ఒక కాయిన్కి టూ సైడ్స్ ఉంటాయో, బోత్ హెడ్ అండ్ టైల్ ఎలా టూ సైడ్స్ ఉన్నాయో అలాగే మూర్ఖపు మాటలు మంచి మాటలు కూడా ఉన్నాయి. ఆ మంచి మాటలు కనుక ఏంటి అని మనం చూసినట్లయితే ఎఫెసీ 5:4 ఉంటుంది, కృతజ్ఞతావచనమై మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పొగరి మాటలైనను సరసోక్తములైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. దేవుడు చెప్తున్నారు కదా, నీవు మూర్ఖపు మాటలు ఏవైతే మనం ముందు చెప్పుకున్నావో అవేవి నువ్వు మాట్లాడవద్దు. అదే ఈ వచనంలో కూడా మెన్షన్ చేశారు. ఏమని? బూతులైనను పొగరిపోతు మాటలైనను సరసోక్తములైనను నువ్వు మాట్లాడవద్దు. ఏ మాటలు నువ్వు మాట్లాడాలంట? కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను. ఎప్పుడు కూడా దేవునికి ఒబీడియంట్గానే మనం ఉండాలంట. ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగిన వచనములు మాత్రమే మన నోటి నుండి రావాలంట. ఈరోజు మనము జీవిస్తున్నామంటే, ఈరోజు మనం ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తున్నామంటే, మనం ఊపిరి తీసుకుని వదులుతున్నామంటే అంతా కూడా దేవుని కృపే. ఈరోజు చూడండి, వరదల్లో విజయవాడ పట్టణము మనకి ఎంతో దూరంలో ఉండకపోవచ్చు, మనకి చాలా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, మన చాలా దగ్గర దగ్గర ఉన్న పట్టణమే అది. అయినా కూడా దేవుడు ఈరోజు మనందరినీ కూడా ఒక సురక్షితమైన ప్లేస్లో ఉంచారంటే మనమందరం కూడా ఎంతగా ఆశీర్వదింపబడిన వాళ్ళము చెప్పండి. మనం అఫ్ కోర్స్ అయి ఉండొచ్చు, మనం అందరం ఒక చిన్న చిన్న విలేజెస్లోనే అయి ఉండొచ్చు. విలేజెస్లో మనకి అంత ఫెసిలిటీస్ కూడా ఉండకపోవచ్చు. అయినప్పటికీ దేవుడు మనకి తినడానికి ఆహారం ఇస్తున్నారు, వరదల నుంచి మనల్ని కాపాడారు, మంచి వస్త్రాన్ని ఇస్తున్నారు, మంచి మనకి మన పోషణ ఆధారంగా మనం ఏదైనా వర్క్ చేసుకోవాలంటే మంచి ఫీల్డ్ని ఇస్తున్నారు. ఇదంతా కూడా ఏంటి చెప్పండి? దేవుని యొక్క కృపే. దీని అంతటిని బట్టి మనం ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మన నోటి నుంచి ఏం రావాలంట? కృతజ్ఞత వచనములు మాత్రమే రావాలంట. ఈరోజు మనకి ఎంతో భాగ్యాన్ని ఇచ్చారు దేవుడు. మనం చూసినట్లయితే విజయవాడ ఆ విజువల్స్ చూస్తుంటేనే చాలా భయంకరంగా ఎంతలా మునిగిపోయిందంటే ఆ పట్టణము. అక్కడున్న వాళ్ళు అనుకోవచ్చు బీచ్కి దగ్గరలో ఉంటేనే ప్రమాదము, లేదా డ్యామ్కి దగ్గరలో ఉంటేనే ప్రమాదము అని అనుకుని ఒక సేఫ్ ప్లేస్లోనే వాళ్ళు ఇళ్ళను కన్స్ట్రక్ట్ చేసుకుని ఉండొచ్చు. కానీ వరదల కారణంగా ప్రతి స్థలము ప్రతి చోటు కూడా జల దిగ్బంధనం అయిపోయింది. అక్కడ వారితో కంపేర్ చేసుకుంటే మనము ఈరోజు ఎంత ఆశీర్వదింపబడిన వాళ్ళమో చెప్పండి. ఈ రోజున మనల్ని దేవుడు ఇటువంటి గాలి తుఫాన్ల నుండి ఎంత భద్రంగా ఎంత సురక్షితంగా దాచి ఉంచారు చెప్పండి. ఇటువంటి విషయములన్నిటిని బట్టి మనం కృతజ్ఞత కలిగిన వారై అటువంటి సమస్యల్లో ఉన్న వారిని బట్టి, అటువంటి వరదల్లో చిక్కున్న వారిని బట్టి, మనకున్న సదుపాయాలు ఎంతోమందికి లేవు. అటువంటి వారు అందరిని బట్టి మనము అనుక్షణము అనుదినము కూడా ప్రార్థన చేయువారుగా మనం ఉండాలి. మన నోటి నుండి అటువంటి మంచి మాటలు రావాలి తప్ప మూర్ఖపు మాటలు ఏనాడు ఎప్పుడు కూడా రాకూడదు. అయితే దేవుడు ఈరోజు మన 4వ అధ్యాయం నుంచి మనకి సెలవిస్తుంది, నీ హృదయమును భద్రముగా కాపాడుకోనమని దేవుడు చెప్తున్నారు. మొదటిగా హృదయము తోట లాంటిది అని దేవుడు చెప్పారు. రెండవదిగా నీ హృదయము నీటి ఊట లాంటిది, దానిని మంచి వైపే ప్రవహింపజేయము అని చెప్పారు. అయితే మన హృదయాన్ని ఎలా భద్రపరచుకోవాలి అన్న మాట కూడా దేవుడు చెప్తున్నారు మనకి. మూర్ఖపు మాటలు మాట్లాడకుండా నీ హృదయాన్ని భద్రపరచుకో, మంచి మాటలే మాత్రమే మాట్లాడి కృతజ్ఞతావచనములు మాత్రమే నీవు పలికి నీ హృదయాన్ని భద్రపరచుకోమని దేవుడు సెలవిస్తున్నారు. మిగతా 3 మాటలు రేపు మనం ధ్యానించుకుందాం. దేవుడు చెప్పిన ఈ మాటలన్నిటిని బట్టి దేవాతి దేవుని మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you.